మీ అందరికి కూడా ప్రభుయేసు క్రీస్తు నామమున వందనాలండి. అందరికి వందనాలు. మమ్మల్ని అందరినీ కూడా ఈ విధముగా ప్రోత్సహించి బలపరిచి నడిపిస్తున్న సహోదరులు ఆన్లైన్ బైబిల్ కాలేజీ డైరెక్టర్ గారి నుండి సహోదరులు రవణయ్యని, అలాగే టీచర్ గారి నుండి సహోదరులు రాజ్కుమార్ గారికి, నా తోటి సహోదరులందరికీ కూడా మరొకసారి ప్రభుయేసు క్రీస్తు నామమున వందనాలండి. మాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటాము. దేవుడు మానవుని తన పోలికగా సృష్టించి ఏదెను తోటలో పెట్టి వారు పాపం చేసి దేవునికి దూరమైనప్పుడు దేవుడు ఎంతో బాధపడి మరలా నా పిల్లలను నా దగ్గరికి చేర్చుకున్న ఆలోచన కలిగి ఎలా చేర్చుకోవాలి అనే ఆలోచనతో క్రీస్తు ప్రభువారు చూసి ఇలాంటి కుమారులు కావాలి, ఈయనలాగా కావాలి, కాబట్టి మరలా పాపం చేసి చనిపోయిన వారిని ఆయన ద్వారానే మరలా తీసుకురావాలనే ఆలోచన కలిగి ఉండి పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ద్వారా ఆయన నడిపింపు ద్వారా ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఏర్పాటు చేసుకోవడం మనము చూడగలము. ఈ రోజున మనం నేర్చుకుపోయే పాఠ్యాంశం పేరు కూడా మనము మర్చిపోని వ్యక్తులు. మనము మర్చిపోకూడని వ్యక్తులు కొంతమంది ఉంటారు. లోకంలో మనం చూసినట్లయితే చాలామంది చాలా సందర్భాల్లో కొన్ని స్నేహాలు ఉంటాయి, కొన్ని పరిచయాలు బస్సులో తయారవుతారు, బస్సులో పరిచయం అవుతారు కొంతమంది వ్యక్తులు. వాళ్ళని ఎప్పటికీ మర్చిపోలేరు, వారిని ఎప్పటికీ కూడా మర్చిపోలేరు. అలాగే స్కూల్ టైంలో కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, వారిని కొన్ని సందర్భాల్లో అందరినీ గుర్తుపెట్టుకుని కానీ ప్రత్యేకించి ఒకరిని మటుకి ఒకళ్ళిద్దరిని మటుకి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుంటుంటారు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండ్ని బట్టి, బంధాన్ని బట్టి వాళ్ళు అలాగా ఉంటుంటారు. అలాగే మనము కూడా ప్రతి విషయంలో కూడా కొంతమందిని మర్చిపోకూడదు, కొంతమందిని మర్చిపోకూడదు. ఎవరెవరిని మర్చిపోకూడదు? ఎవరెవరిని మర్చిపోకూడదు అంటే అసలు ఎవరిని మర్చిపోకూడదు, వాళ్ళనే మర్చిపోతాం అని చెప్పేసి గ్రంథం అయితే మనకి తెలియపరుస్తుంది. గ్రంథం అదే మనకి తెలియపరుస్తుంది. ఎవరినైతే మర్చిపోకూడదో వాళ్ళనే మర్చిపోతున్నామంట. ఎవరిని అనేది మనం చూసినట్లయితే మొట్టమొదటిగా ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 18వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, 32:18 వచనం కనుక మనం చూస్తే అక్కడ ఏమంటే, నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవుని మరచితివి.
మరచితివి.
ఎవరిని మర్చిపోతున్నారంట?
దేవుని.
అసలు మనల్ని సృష్టించిన దేవుణ్ణే మర్చిపోతున్నారు.
మానవుని భూమి మీద సృష్టించిన దేవుణ్ణే మర్చిపోదు. అందుకనే దేవుడు కూడా అన్నాడు, మోషే గారు చెప్తున్నాడు, మిమ్మల్ని పుట్టించిన నన్నే మీరు మర్చిపోతారు. కనుక మన భూమి మీద ఎలాగైతే మన బంధువుల్ని, స్నేహితుల్ని ఎలాగైతే మర్చిపోకుండా ఉంటామో, వారన్నిటికంటే ముఖ్యంగా మనం మర్చిపోకూడని వ్యక్తులు ఎవరంటే దేవుణ్ణి మనము మర్చిపోకూడదు. ఎంతలా భక్తులైనా కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని మర్చిపోయిన అటువంటి సందర్భాలు కొన్ని ఉంటాయి. దేవుని మర్చిపోయే సందర్భాలు కొన్ని ఉంటూ ఉంటాయి. అందుకనే మనము దేవుణ్ణి మర్చిపోకూడదు అనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. ఇక్కడ దేవుడు కూడా ఏంటంటే మీరు నన్ను మర్చిపోయారు అనే విషయాన్ని ఆయన తెలియపరుస్తున్నారు. అలాగే రెండో విషయం మనం చూసినట్లయితే ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలను కూడా మర్చిపోయారు. కీర్తన గ్రంథంలో మనం చూసినట్లయితే కీర్తన గ్రంథంలో 78వ అధ్యాయం మనం చదువుకున్నట్లయితే అక్కడ కీర్తనకారుడు కూడా ఒక విషయాన్ని మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 78వ అధ్యాయము 11వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే ఇశ్రాయేలీయులకి దేవుడు ఎన్నో గొప్ప అద్భుతాలను ఆయన చేశాడు.
ఆయన క్రియలను
ఎన్నో గొప్ప కార్యాలని వారికి చేసినప్పుడు అయినప్పుడు కూడా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు కొన్ని సందర్భాల్లో దేవుని మర్చిపోయినట్లు మనము చూడగలం. లేవీకాండం కాడ నుంచి మనం నిర్గమకాండం నుంచి మనం చదువుకుంటే దేవుడు ఇశ్రాయేలీయులు పాపం చేయడము, వారి కొరకు ఒక రక్షణ ఏర్పాటు చేయడము, న్యాయాధిపతిని ఏర్పాటు చేయడము, వారి ద్వారా వారిని విడిపించడము, మరలా వీళ్ళు ఏం చేస్తారంటే విడిపించిన తర్వాత మరలా స్వతంత్రులైన తర్వాత మరలా దేవుణ్ణి మర్చిపోవడం, మరలా పాపం చేయడం, ఇలాంటివన్నీ జరుగుతుంది. అలాగే ఇక్కడ కూడా కీర్తనకారుడు అంటున్నాడు, ఆయన చేసిన క్రియలన్నింటిని కూడా మర్చిపోయారు. అలాగే దేవుడు కూడా మన జీవితాల్లో ఎన్నో అద్భుతాలు చేసి ఉంటాడు, ఎన్నో ఆశ్చర్య కార్యాలని జరిగించుంటాడు. అసలు వాటిని గుర్తించడానికి మనకు కూడా అవకాశం లేని కార్యాలు దేవుడు మన జీవితంలో చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు మరి మనం మర్చిపోవచ్చా? అందుకని ఇక్కడ కీర్తనకారుడు కూడా అంటాడు, 78:11 అంటున్నాడు, ఆయన క్రియలను ఆయన వారికి చూపిన తన ఆశ్చర్య క్రియలను వారు మర్చిపోయిరి.
మరచిపోయి.
దేవుడు వారి పట్ల చేసిన క్రియలను, ఆయన పట్ల వారి పట్ల చూపిన కార్యాలన్నింటినీ కూడా వాళ్ళు మర్చిపోయారు. మీరు మాత్రం మర్చిపోకండి, మనము మర్చిపోకూడదు అనే విషయాన్ని కూడా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. కనుక మనం దేవుణ్ణి మర్చిపోకూడదు. మనము ఒక పాట పాడతారు, మీరు చాలాసార్లు పాడే ఉంటారు. ఏంటి? కృపాకర పాటలో ఉంటుంది, ఆకాశమా ఆలకించుము భూమి చెవియొగ్గుము అని. అందులో నాలుగో చరణం అంటాడు, కన్యక తన ఆభరణమును మరుచున, పెండ్లు కుమారి తన వడ్డానమును మరుచున అనే కీర్తన మనము పాడుకుంటాం. అవన్నీ కూడా గ్రంథంలో ఉన్నవే.
యెషయా గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనం చదువుకుంటే ఆకాశం ఆలకించమని స్టార్ట్ చేసిన తర్వాత యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయంలో అక్కడ ఆయన అంటున్నాడు. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 32వ వచనం కనుక మనం చదువుకుంటే అక్కడ అంటున్నాడు, కన్యక తన ఆభరణములను మరుచున, పెండ్లి కుమారి తన వడ్డాణమును మరుచున ప్రశ్న వేసిన తర్వాత ఆయన అన్నాడు, కానీ నా జనులు నన్ను లెక్కలేని దినాలు మర్చిపోయారు.
మర్చి ఉన్నారు.
మీ జీవితంలో నా జీవితంలో మన వయస్సు తగినట్లుగా ఎన్నిసార్లు మర్చిపోయి ఉంటాం. ఎన్నో సంవత్సరాలు దేవుడిని మనం మర్చిపోయి ఉంటాం. ఎన్నో సంవత్సరాలు ఉంటాయి మనకున్న ఆయుష్లో. మనకి ఇచ్చినప్పుడు వరకు మన బ్రతికిన జీవితంలో లెక్కేసుకుంటే దేవుణ్ణి మర్చిపోయిన సందర్భాలు చాలా ఉంటాయి. అందుకని దేవుడు కూడా అన్నాడు, మీరు నన్ను మర్చిపోతున్నారు, మీరు నన్ను మర్చిపోతున్నారు అని చెప్పేసి ప్రతి సందర్భంలో కూడా దేవుడు నేను ఉన్నానని చెప్పేసి జ్ఞాపకం చేస్తూనే ఉంటూ ఉంటాడు. లోకంలో మనం చూసినప్పుడు కొంతమంది వ్యక్తులు చూస్తే దేవుడు ఉన్నాడు అనిపిస్తూ ఉంటుంది. మన జీవితంలో కొన్ని కార్యాలు జరిగినప్పుడు దేవుడు ఉన్నాడు, అమ్మో జాగ్రత్త పడాలి అనే ఆలోచన వస్తూ ఉంటుంది. ఇలా చాలా సందర్భాల్లో ఉంటూనే ఉంటాయి. అందుకని దేవుడు అన్నాడు, మీరు నన్ను మర్చిపోమాకండి, మర్చిపోకుండా ఉంటే మీకు క్షేమము అనే విషయాన్ని అక్కడ ఆయన తెలియపరిచినట్లుగా మనము చూడగలము. అందుకని ప్రతి వ్యక్తి కూడా ఏం చేయకూడదంటే దేవుణ్ణి ఎప్పుడూ మర్చిపోకూడదు. నిద్రలో కూడా చివరికి మనము మర్చిపోకూడదు. నిద్రలో కూడా లేపినప్పుడు కూడా మనం దేవుని యొక్క తలంపులతోనే మనం పడుకుంటే దేవుని యొక్క ఆలోచనతోనే మనకి హృదయం నిండా కూడా ఉంటుంది. కనుక దేవుణ్ణి మర్చిపోకూడదు అనే విషయాన్ని మొదటిగా మనం చూసాం. రెండో విషయం మనం ఆలోచన చేసినట్లయితే, రెండో సందర్భాన్ని మనం చూసినట్లయితే ఎవరిని మర్చిపోకూడదంటే కన్న తల్లిదండ్రులను మర్చిపోకూడదు. కన్నటువంటి తల్లిదండ్రుల్ని మనం మర్చిపోకూడదు. ఆది కాండంలో దేవుడు చెప్తాడు. ఆది కాండం 3వ అధ్యాయం మనం చూస్తున్నట్లయితే దేవుడు ఆదాము హవ్వకి ఇచ్చిన తర్వాత జీవము గల ప్రతి దానికి పేరు పెట్టింది ఎవరు? ఆదాము గారు. తర్వాత 3వ అధ్యాయం 20 వచనం అంటాడు, జీవము గల ప్రతి దానికి కూడా అవ్వ ఏమైందంట, తల్లి అయ్యింది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. అంటే మనము భౌతికంగా కూడా మనము మన తల్లిదండ్రుల్ని మర్చిపోకూడదు. ఎందుకంటే ఇది ఎవరో చెప్పింది కాదు, దేవుడే మనకే తెలియపరుస్తుంది. నువ్వు మర్చిపోకుండా ఉంటే నీకే క్షేమం. నీ తల్లిదండ్రులను నువ్వు జ్ఞాపకం చేసుకొని వారిని గణపరుస్తుంటే నీకే క్షేమం అంటున్నారు. అందుకే దేవుడు మొట్టమొదటి ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడే నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనం అంటాడు, నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించాలంటాడు. నీ దేశంలో నీ దీర్ఘాయుష్మంతుడివై బ్రతకాలంటే నీ తండ్రిని తల్లిని సన్మానించమంటాడు. నిర్గమకాండము 20వ అధ్యాయం 12వ వచనంలో దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చిన సందర్భంలో ఆయన చెప్పినటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకోగలం.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చే దేశంలో మీరు దీర్ఘాయుష్మంతులు అన్నట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించాలి.
నీ తండ్రిని తల్లిని సన్మానించు.
అంటే మరి తల్లిదండ్రులు మర్చిపోయి ఉన్నారా లేదా?
కొన్ని సందర్భాల్లో చాలామంది తల్లిదండ్రులు మర్చిపోయిన వాళ్ళు చూస్తూ ఉంటాము. చాలామంది తల్లిదండ్రులు మర్చిపోయి వాళ్ళని ఆశ్రమాల్లో హాస్టల్లో పెట్టిన వాళ్ళు చూస్తాము. నేను ఒక వ్యక్తిని చూశాను. ఆయన తల్లిని ఇంటికి తీసుకొచ్చి పెట్టుకొని రేత్రి పగలు సేవ చేశాడు ఆయన. నాకు చాలా ఆనందం వేసింది. నిజంగా మేము కూడా అలా చేయాలి అనే ఒక మోడల్ చూపించాడు ఆయన. గ్రంథం మాకు చూపి చెప్తుంది, దేవుని వాక్యం మాకు తెలుసు, అయినప్పుడు కూడా ఒక ఆయన చెప్పి చేశాడు అలాగా. ఎవరో తెలుసా? మీ సువార్తికుడు యేసురత్నం గారు. వాళ్ళ తల్లికి బాగానప్పుడు ఆమె గాయాలు కూడా ఆయన చక్కగా కడిగి శుభ్రంగా అంత బాగా చూస్తున్నాడంటే నాకు నిజంగా చాలా ఆనందం వేసింది, చాలా బాధ కూడా వేసింది. మనం తల్లిదండ్రులు మర్చిపోకూడదు. వాళ్ళు ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా మనం పుట్టిన మొదలుకొని వాళ్ళు ఎంతవరకు మనల్ని పోషించారు, మనల్ని ఎంతగా కాపాడుతూ ఉంటారు. కంటికి రెప్పల వాళ్ళు మనల్ని కాపాడుకుంటూ వస్తారు. కనుక వాళ్ళు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత వారిని మనమే చిన్నపిల్లలాగా చూసుకోవాలి. మన చిన్నపిల్లప్పుడు వాళ్ళు ఎలాగ చూసారో అలాగే వాళ్ళు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత వారిని చిన్నపిల్లలుగా భావించి మనం మన తల్లిదండ్రుల పట్ల మన బాధ్యతను నెరవేర్చాలి. ధర్మశాస్త్రంలోనే కాదు, క్రొత్త నిబంధనలో కూడా ఎఫెసీ పత్రికలో అపొస్తలుడైన పౌలు గారు 6వ అధ్యాయము 1-2 వచనాలు మనం చదువుకుంటే అక్కడ కూడా నేను ఈ విషయాన్ని చెప్పాడు. నీ తల్లిదండ్రులను సన్మానించు అంటాడు. నీకు దానివల్ల నష్టం లేదు, నీకు క్షేమాన్ని ఇచ్చాడైనా నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు అంటున్నాడు. అంటే ఒక వ్యక్తి తల్లిని తండ్రిని సన్మానిస్తే, వాళ్ళని గొప్పగా ఎంచితే, వాళ్ళని ఘనంగా చూసుకుంటే దేవుడికి దీర్ఘాయుష్ని ఇస్తానంటున్నాడు. నేను బ్రతకవసరం లేదు, నాకు ఈ ఆయుష్ చాలనుకున్న వాళ్ళు ఉన్నారా? ఎంత బ్రతికినా కానీ ఇంకా బ్రతకలేని ఆలోచనే ఉంటూ ఉంటుంది. అలా మనం బ్రతకాలి అంటే నీ తల్లిదండ్రులు నువ్వు సన్మానించుము అనే విషయాన్ని అక్కడ ఆయన తెలియపరిచినట్లుగా ఎఫెసీ పత్రికలో కూడా మనము చూడగలం. అందుకని మనం ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడని వ్యక్తుల్లో ఎవరైనా ఉన్నారు అంటే మొదట తండ్రి అయిన దేవుని మనం మర్చిపోకూడదు, మన సృష్టికర్త మనం మర్చిపోకూడదు. అలాగే రెండోదిగా భూమి మీద మన జీవింప చేసినటువంటి మా పుట్టని కారణం నుండి మన తల్లిదండ్రుల్ని మర్చిపోకూడదు. మన తల్లిదండ్రులకు మనం లోబడి జీవించాలి. సామెతల గ్రంథంలో కూడా మనం చదువుకుంటే సామెతల గ్రంథంలో సామెతల గ్రంథకర్త కూడా ఒక విషయం మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. సామెతల గ్రంథము 23వ అధ్యాయం మనం చూసినట్లయితే 23వ అధ్యాయము 25వ వచనంలో అంటున్నాడు. 23, 25 వచనం, నీ తల్లిదండ్రులను
నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను.
సంతోషపెట్టవలెను అనే విషయాన్ని అక్కడైనా తెలియపరుస్తున్నాడు. చాలండి. ఏంటంటే ఏం చేయాలంట? నీవు నీ తల్లిదండ్రులను సంతోషపెట్టాలి. మన తల్లిదండ్రుల్ని సంతోషపరిచేవారుగా మనం ఉండాలి.
సంతోషపెట్టాలి.
వాళ్ళకి ఎలా సంతోషం ఉంటుంది? పిల్లలు చెప్పిన మాట వింటే వయసులో ఉన్నప్పుడు వాళ్ళు సంతోషంగా ఉంటారు. వృద్ధాప్యంలో వాళ్ళకు ఒక ముద్ద పెడితే సంతోషంగా ఆనందిస్తారు. వాళ్ళు అంతకుమించి ఎక్కువ ఏం కూడా కోరుకోరు. కనుక మనము ఎల్లప్పుడూ కూడా మన తల్లిదండ్రుల పట్ల విధేయత కలిగి, వినయం కలిగి వారిని ప్రేమగా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. అది దేవుని యొక్క ఆజ్ఞ కూడా. నువ్వు చేసావనుకో రేపొద్దున నీ పిల్లలు కూడా నీకు అలాగే చేస్తారు. యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయము 46వ వచనం చదువుకుంటే ఇశ్రాయేలీయులందరూ కూడా ఒక సామెత చెప్పుకునే వాళ్ళంట. ఏమని సామెత? తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదే. అంటే ఇప్పుడు నువ్వు చేసావనుకో నీ పిల్లలు చూస్తూ ఉంటారు కనుక రేపు పొద్దున్న వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు వాళ్ళు కూడా నీకు చేస్తారు. నీ తల్లిదండ్రులు నువ్వు చేస్తా ఉన్నావు అనుకో నీ పిల్లలు చూస్తారు, వాళ్ళు కూడా నీకు చేస్తారు. అలాగే వాళ్ళు కూడా మనం నేర్పిస్తే వాళ్ళు అలాగే వాళ్ళని చూసుకుంటూ ఉంటారు. అందుకనే మనం కూడా ఎప్పుడు మన పిల్లల దగ్గర మన పిల్లలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మన ప్రవర్తన అనేది ఉండాలి. తల్లిదండ్రులైన ప్రతి ఒక్కరు కూడా వారి బిడ్డల పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వారిని మెలకువగా మనం కాపాడుకుంటూ ఉండాలి. వాళ్ళ ప్రవర్తన కనిపెడుతూ ఉండాలి. మనం వాళ్ళ ఎదుట కూడా చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. ఎవరు లేరు అని చెప్పేసి మనం ఇంట్లో ఏ మాట పడితే ఆ మాట అనుకున్నా, ఎవరితో ఏ మాట పడితే ఆ మాట మాట్లాడినా కానీ పిల్లలు వింటూ ఉంటారు, దాన్ని గమనిస్తూ ఉంటారు. పిల్లలకి ఏం తెలియదులే అని అనుకుంటూ ఉంటాం. వాళ్ళు చక్కగా మాట్లాడతారు, చక్కగా గమనిస్తారు వాళ్ళు. ఎందుకంటే మా అబ్బాయి నన్ను అడిగాడు ఒక రోజున, బూతులు తిట్టకూడదు దేవుడు తిడతాడని చెప్పేసి ఒకసారి ప్రసంగం చెప్పిన తర్వాత ఆదివారానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏదో అల్లరి చేశారని చెప్పేసి తిట్టే ఒక మాట దురుసుగా గబాలన, మమ్మీ డాడీ పొద్దునేగా బూతులు తిట్టకూడదు దేవుడు కొడతాడని చెప్పినాడు, ఇప్పుడు డాడీ దేవుడు కొడతాడా అని అన్నాడు. నాకు సౌండ్ లేదు ఇక. అప్పటి నుంచి నేను కొద్దిగా నోరు జాగ్రత్తగా. అంటే మన పిల్లలు మన ప్రవర్తన గమనిస్తూ ఉంటారు. అందుకనే మనం కూడా ఏం చేయాలంటే తల్లిదండ్రులైన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బిడ్డల పట్ల ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. నువ్వు గనక నీ పిల్లవాడిని వదిలిపెట్టావు అనుకోండి, వాడు రేపు పొద్దున్న చేతికి దొరకడు. లోకంలో చూస్తూ ఉన్నాము ఎన్ని ఘోరం జరుగుతున్నాయి అంటే పిల్లలు స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ వారు ఎందుకు అలా జరుగుతుంటే తల్లిదండ్రులే అది తప్పు. పిల్లలు అంటానికి అవకాశం లేదండి. పిల్లలు మాట్లాడట్లేదంటే మాట్లాడట్లేదని బాధపడుతున్నారంటే పిల్లలదే తప్పు లేదు, తల్లిదండ్రులదే తప్పు. నేను చెప్పట్లా, బైబిలే చెప్తుంది. పిల్లవాడికి బెత్తం వాడాలన్నాడు తండ్రి. ఏం చేయాలంట? బెత్తం వాడాలి. బెత్తం వాడని తండ్రి కుమారునికి విరోధి అన్నాడు. బాల్యం నుండి వాడు నడవాల్సిన త్వరవలు వాడికి నేర్పించాలి. నువ్వు ప్రార్థనకు వస్తే నీతో పాటు ప్రార్థన తీసుకురా. నువ్వు పని చేసినప్పుడు నువ్వు పని చేసినట్టు చూపి వాడికి. నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు నీ తల్లిదండ్రులు గౌరవించినప్పుడు చూపించు. పెద్దలతో ఎలా మాట్లాడాలో నేర్పించు. ఎదుటి వారితో ఎలా ఉండాలో నేర్పించు. నువ్వు ఎలాగైతే నీ అన్న పట్ల, నీ చెల్లి పట్ల, నీ తమ్ముడి పట్ల ఉన్నావో అలాంటి ప్రవర్తన వాడికి కూడా నేర్పించావు అనుకో, ఓ ఇలా ఉండాలి మనం ఆడవాళ్ళ పట్ల అని మగపిల్లడు నేర్చుకుంటాడు, ఆడపిల్ల కూడా ఒక తమ్ముడి పట్ల ఎలా ఉండాలో, ఒక అన్న పట్ల ఎలా ఉండాలో అది నేర్చుకుంటారు. అది మనదే బాధ్యత అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. కనుక మనం మర్చిపోవడం వ్యక్తుల్లో దేవుని మర్చిపోకూడదు. రెండోదిగా మన తల్లిదండ్రులు మనము మర్చిపోకూడదు. అలాగే చదువుకుంటూ వెళ్తే అనేక సందర్భాల్లో దేవుని యొక్క చాలా విషయాలు మనకి తెలియపరుస్తుంది. అంతేకాకుండా తల్లిదండ్రులే పిల్లలకు ఆస్తిని సమకూర్చాలి. కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక మనం చూసిన, రెండో పత్రిక మనం చూసినట్లయితే కొరింథీ రాసిన పత్రికలో మనం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 12వ అధ్యాయము 14వ వచనము పౌలు గారు అంటాడు, ఈ మూడోసారి నేను మీ దగ్గరకు వస్తున్నాను, ఈసారి మీ దగ్గరే నేను కోరను కానీ మిమ్మల్ని నేను కోరుతున్నాను. తల్లిదండ్రులు పిల్లల తల్లిదండ్రుల కొరకు కాదులే కానీ తల్లిదండ్రులే పిల్లల కొరకు ఆస్తిని సమకూర్చాలి కదా అనే విషయాన్ని చెబుతూ ఉన్నాడు. అక్కడ అంటాడు, కాబట్టి నాకు కలిగినది యావత్తు మీ ఆత్మల కొరకు బహుగా వ్యయం చేయొచ్చు. అంటే మనము కూడా మన తల్లిదండ్రులైన మనం కూడా ఏంటంటే మన పిల్లల కొరకు ఆస్తిని సమకూర్చాలి. నువ్వు సమకూర్చకపోయినా పర్లా, కానీ నీ దగ్గర ఉన్నది నువ్వు జాగ్రత్త చేయాలి. చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తారు, తండ్రులు ఏం చేస్తారు, తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వారి తాత దగ్గర నుంచి వచ్చిన ఆస్తిని చక్కగా వాళ్ళు అనుభవించి వారి పిల్లలకు సరిగ్గా ఏమీ లేకుండా చేస్తూ ఉంటారు. కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ వెళ్ళిపోతుంటారు. కానీ మనమే మన పిల్లలకే ఆస్తి, మన తల్లిదండ్రులు ఎలాగైతే మనకి ఇచ్చారో అలాగే మనం కూడా మన వంతు ఇవ్వకపోయినా కానీ నీకు సామర్థ్యం తగినట్లుగానే నువ్వు దాన్ని వాళ్ళకి ఇవ్వాలి. వాడు మంచివాడా చెడ్డవాడా అనే తర్వాత పక్కన పెట్టేసేయండి, కానీ ఇవ్వాల్సిన బాధ్యత మనదే. తల్లిదండ్రులే పిల్లల కొరకు ఆస్తిని సమకూర్చాలి. వాడు మంచివాడైనా చెడ్డవాడైనప్పుడు కూడా ఒక రోజున మారు మనసు పొందుతాడని గ్రంథం మనకే తెలియపరుస్తుంది. వీళ్ళు మనం విడిచిపెట్టినప్పుడు కూడా మన పరలోక తండ్రి మనల్ని విడిచిపెట్టడు. లూకా సువార్తలో మనం చదువుకుంటాం తప్పిపోయిన కుమారుని గురించి 15వ అధ్యాయంలో. ఆయన తన కుమారుడు అనుకుంటాడు, తన తండ్రి దగ్గర తన ఆస్తి అంతా అయిపోయింది, తండ్రి ఇచ్చిన ఆస్తి అంతా అయిపోయింది, పంది కొట్లు తినడానికి వెళ్తాడు, కానీ అది కూడా ఆయనకి దొరకదు. అప్పుడు అనుకుంటాడు, నా తండ్రి ఇంట అనేక మంది పనివారు సమృద్ధిగా తిన్నారు కాబట్టి నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళి కనీసం ఆ పనివారిలో ఒకలాగే నేను ఉంటాను అని అడుగుతానని చెప్పేసి ఆ కుమారుడు వెళ్తున్నప్పుడు తండ్రి దూరం నుండి చూసినప్పుడే ఏం చేశాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని హత్తుకొని వాటేసుకొని తన మరలా రాజవస్త్రం తొలగించి తన ఘనతనైనా మరలా ఇస్తాడు. అలాగే మనం కూడా మన పిల్లల పట్ల జరిగించవలసిన బాధ్యత మనకి ఉంది అనేది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. చివరిగా మూడో విషయం మనం ఆలోచించేద్దాము. నాకు ఇచ్చిన టైం కూడా అయిపోతుంది కనుక మూడో విషయం మనం ఆలోచిస్తే ఇంకా మనం మర్చిపోకుండా వ్యక్తులు ఎవరైనా ప్రాముఖ్యంగా ఉన్నారు అంటే మనల్ని ఆత్మీయంగా కన్నా సేవకుని మనం మర్చిపోకూడదు. ఆత్మీయంగా మనల్ని కన్నా సేవకుని మనము మర్చిపోకూడదు. ఎందుకంటే పాపంలో ఉండి చనిపోతున్న మనల్ని దేవుని యొక్క వాక్యాన్ని మనకి చెప్పి ఎంతో ప్రయాసపడి మనం వద్దన్నా చెయ్యన్నా అంటే ఎన్నో సందర్భాల్లో అసహించుకుంటారు కూడా. కొంతమంది చేస్తుంటే ఏంటి పద్దాకడుతున్నాడు ఈయన మా ఇంటికి అని అనుకునే సందర్భాలు కూడా ఉంటూ ఉంటాయి. అలాంటి సందర్భాలు కూడా ఆయన ఓర్చి మన దగ్గరికి వచ్చి మనకు వాక్యం చెప్పి మన రక్షణ మార్గం నడిపించినప్పుడు నేను నడిపించిన వ్యక్తిని నువ్వు మర్చిపోకూడదు.
నీకు సువార్తను ప్రకటించి నీ ఆత్మను కాపాడే సేవకుని మనము మర్చిపోకూడదు అనే విషయాన్ని ఆయన దేవుని యొక్క వాక్యం మనకి తెలియపరుస్తుంది. అందులో పౌలు గారు కొన్ని విషయాలు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కొన్ని సందర్భాలు మనం జ్ఞాపకం చేస్తున్నట్టయితే దెస్సలోనికి రాసిన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం కనుక మనం చదువుకుంటే, అపోస్తులైన పౌలు గారు దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము, అయితే స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డను గావరించినట్లుగా మేము మీ మధ్య సాధువులమై ఉంటిమి అనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. అంటే స్తన్యమిచ్చే తల్లి తన బిడ్డను ఎంతగా గావరించిందో అంతగా ఒక సేవకుడు తను నేర్పించిన వాక్యం నేర్పించినటువంటి పిల్లల దగ్గర అంత జాగ్రత్తగా ఉంటాడు. తన సొంత పిల్లలుగా వారిని చూసుకుంటూ ఉంటారు. తన సొంత వారిగా వారిని చాలా జాగ్రత్తగా, వాళ్ళు చాలా జాగ్రత్తగా మనల్ని కాపాడుతుంటాడు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దేవుని యొక్క సేవకుడు మనం నడిపించాన్ని ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. ఈ సమయంలో కూడా మేము కూడా మర్చిపోకూడదు. మేము కూడా మర్చిపోకూడదు అంటే ఇంత చదువుకున్నాం కదా, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయము 14వ వచనం చదువుకున్నాం కదా, 15వ వచనంలో అంటున్నాడు అక్కడ ఆయన, కాబట్టి నాకు కలిగినది యావత్తు మీ ఆత్మల కొరకు బహు సంతోషంగా వ్యయపరిచెదను, నన్ను నేను వ్యయపరచుకుందును. నేను మిమ్మల్ని ఎంత ఎక్కువగా ప్రేమిస్తున్నానో అంత తక్కువగా మీరు నన్ను ప్రేమించరా అనే ప్రశ్న వేస్తున్నాడు పౌలు గారు, ప్రశ్న వేస్తున్నాడు. ఆయన కొరింథీ పట్టణం లేఖ రాసిన తర్వాత, మీరు పిల్లలకు ఆస్తిపోవచ్చు అని చెప్పిన తర్వాత ఆయన సేవకుడు కనుక ఆయన ఏం చేస్తున్నాడంటే, మీ కొరకు నేను సమస్తాన్ని కూడా ఏం చేస్తున్నాను. ఈ సందర్భంలో కూడా మా కొరకు చాలా విషయాల్ని త్యాగం చేసి ఆయన మా సహోదరులు రవాణా. ఆయన అనుకోవచ్చు వీళ్ళు నన్ను గౌరవించట్లేదు, నా మీద ప్రేమ లేదని, అంటే మేము మాట్లాడే మాటలు బట్టి అనుకున్నప్పుడు కూడా ఆయనకి మా యొక్క హృదయాల్లో చాలా ఉన్నతమైన స్థానాన్ని మేము ఇస్తాము. అంత గౌరవంగా ఆయన మేము కాపాడుకుంటాం. ఆయన అంతగా మేము ప్రేమిస్తాం. ఎందుకంటే లోకంలో చూసినప్పుడు ఎవరు కూడా లేరండి ఇలాగా సేవకులు ఇలాగ ప్రోత్సహించి బలపరిచి నడిపించే అవకాశం ఎక్కడ కూడా లేదు. కనుక మనం సేవకుని ఎలాగైతే కాపాడుకుంటామో అలాగే సేవకుడు కూడా తనని ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో, తనకి ఎవరైతే ఆధారంగా ఉంటున్నారో వారిని కూడా ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మేము ఈ రోజున ఈ స్థితిలో ఉండడానికి కారణం నేనైతే ధైర్యంగా చెప్పగలను, మా సహోదరులు రవాణా. ఎందుకంటే ఈ రోజున మీ ముందు ఇలా నిలబడి చెప్తున్నానంటే నాకు ఎంతో దేవుని యొక్క వాక్యాన్ని నేర్పిస్తూ నన్ను కొన్ని సందర్భాల్లో కూడా చక్కగా ఎలా కాదు ఎలా చెప్పాలనే విషయాన్ని కూడా నేర్పించినాడు ఆయన మా సహోదరుడు. కనుక మనం ఎవరిని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు, మన సేవకుడు కూడా మనం మర్చిపోకూడదు అనే విషయాన్ని గ్రంథం కూడా మనకి తెలియజేస్తుంది. అంతేకాకుండా ఆయన యొక్క ప్రవర్తన ఫలాన్ని కూడా మనం చూడాలి అంటాడు. హెబ్రీ పత్రిక మనం చదువుకుంటాం కదా, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 7వ వచనంలోను 17వ వచనంలో కూడా అక్కడ పౌలు గారు హెబ్రీ గ్రంథకర్త చెబుతాడు, ఆయన్ని ప్రేమతో మీరు గౌరవించండి అంటాడు. తర్వాత ఆయన ప్రవర్తన ఫలాన్ని మీరు పరీక్షించి అలాగే నడుచుకోవాలంటాడు. అంటే ఒక సేవకుడు ఎలాగైతే నడుచుకుంటున్నాడో అలాగే ఆయన ప్రవర్తన చూసి మనం కూడా నడుచుకోవాలనే విషయాన్ని అక్కడ పౌలు గారు హెబ్రీ గారు కూడా మనకి తెలియపరిచినట్లుగా మనము చూడగలము. చివరిగా మనం చదువుకున్నట్లయితే, ఎప్పుడైతే మనము ఆయన మాటలను బట్టి కాకుండా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి ఆత్మీయంగా అభివృద్ధి చెందుతూ ఉంటామో ఆ సేవకుని కంటే ఎక్కువగా సంతోషించే వాళ్ళు ఎవరు కూడా ఉండరండి. మన తల్లిదండ్రులు కూడా అంతగా సంతోషిస్తారో లేదో తెలియదు, కానీ సేవకుడు మటుకి సంతోషిస్తాడు. యోహాను రాసిన మూడో పత్రిక మనం చదువుకున్నట్లయితే మూడో పత్రిక నాలుగో వచనం చదువుకుంటే అక్కడ గాయుని గురించి చెప్తాడు. అంతకుముందు మన సహోదరులు యోహాను రాసిన మూడో పత్రిక మనం తెలియపరిచాడు గాయుని గురించి. ఆయన ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు కూడా అన్ని విషయంలో వర్ధిల్లాలి. ఆయన కూడా వర్ధిల్లాలన్నాడు. అంటే ఆయన ఆత్మ చేస్తుండా వర్ధిల్లుతూ ఉంది. అలాగే మనం కూడా విశ్వాస విషయంలో, ప్రేమ విషయంలో, ఆతిథ్య విషయంలో, సహోదరులు ఒకరినొకరు పట్ల ప్రేమించే విషయంలో, ప్రతి విషయంలో కూడా మనము అన్నింటిలో కూడా అభివృద్ధి చెందుతూ ఉండాలి. మనము ఆత్మీయంగా ఎప్పుడైతే అభివృద్ధి చెందుతూ ఉంటామో అప్పుడు భౌతికంగా కూడా అభివృద్ధి చెందడానికి దేవుడు సహకరిస్తాడు. సువార్తికుడు కూడా మన గురించి, మన కుటుంబాల గురించి అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. కనుక మనము ఇప్పటివరకు ఏం చేసామంటే మనం మర్చిపోకూడని వ్యక్తుల గురించి ఆలోచన చేసాం. చాలామంది బస్సులో ప్రయాణం గురించి చెప్తూ ఉంటారు. ఇప్పుడు వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు కూడా పలానా రోజులు మేము పలానా సార్ వెళ్ళినప్పుడు పలానా వ్యక్తి పరిచయం అయ్యాడు నాకు, ఎంత చక్కగా మాట్లాడాడో, పలు విషయాలు చెప్పాడని చెప్పేసి చెప్పుకుంటారు. వాళ్ళ గురించి కాకపోయినా కానీ నువ్వేం చేయకూడదంటే, మనం ఏం చేయకూడదంటే మనం సృష్టించిన దేవాది దేవుణ్ణి మర్చిపోకూడదు. ఈ భూమి మీద మనం బ్రతికే మన పుట్టడానికి కారణం మన తల్లిదండ్రులు మనము మర్చిపోకూడదు. అలాగే ఆత్మీయంగా మనల్ని దేవునిలోకి నడిపించినటువంటి సేవకుని మనము మర్చిపోకూడదు. ఎప్పుడైతే వీటిని మనము మర్చిపోకుండా మనం చేసుకుంటూ ఉంటామో దేవుడు కూడా మనల్ని మన కుటుంబాన్ని మర్చిపోకుండా ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా మనల్ని కూడా ఫలింపజేస్తారనే విషయాన్ని ప్రేమతో మీకు తెలియపరుస్తూ నాకు నేను తెలియపరచుకుంటూ ఈ మాటలందరితో ముగిస్తున్నాను. అవకాశం ఇచ్చిన సహోదరులకి అలాగే అధ్యక్షులైన వారిని కూడా ప్రభు నామమున వందనాలు చేసుకున్నాం. సమయం.